స్పష్టంగా చెబుతుంది. ఇరవై ఆరవ వచనములో మనం చూసే మొదటి పదము ఒక ఉద్దేశమును గురించి మాట్లాడుతున్నది. క్రీస్తు తన కోసం సంఘాన్ని విమోచించుకోవడానికి సంఘం కోసం తన జీవితాన్ని ఇచ్చాడు. తద్వారా ఆయన సంఘాన్ని పవిత్రపరచవచ్చు, ఆమెను పరిశుద్ధతకు ప్రత్యేకించుట మరియు దేవుని వాక్యముతో కడగడం ద్వారా ఆమెను శుభ్రపరచవచ్చు. అంతిమంగా భార్యను పవిత్ర పరిచేది, ప్రక్షాళన చేసేది క్రీస్తే. అయితే దేవుడు తన నాయకత్వం మాదిరి దేవుని వాక్యం ద్వారా ఈ పవిత్రపరచు ప్రక్రియలో బాధ్యత వహించాలని భర్తను కూడా ఎంచుకున్నాడు. ఇక్కడే వాక్యమును ఉదకముతో కడగడం అనేది వస్తుంది. దేవుడు ప్రతి భర్తకు అమూల్యమైన వాక్యాన్ని ఉపయోగించి తన భార్యకు పరిచర్య చేయడానికి ఆయన అద్భుతమైన ఆధిక్యతను ఇచ్చాడు. ఒక రచయిత ఈ విధంగా చెప్పాడు, కొంతమంది వ్యాఖ్యాతలు ఈ వాక్యముతో ఉదక స్నానము ద్వారా ఇరవై ఆరవ వచనం అను పద సంబంధము యొక్క ఖచ్చితమైన అర్థము గూర్చి విభేదిస్తుండగా దానిని వాక్య భాగము యొక్క ఆచరణాత్మక అన్వయింపు విషయంలో కొద్దిమంది మాత్రం ఈ వాక్యము భార్య యొక్క జీవితమును పరిశుద్ధపరచుటలోని భర్త సహకారము యొక్క అవసరత ఉన్నదని ఏకీభవిస్తారు. ఆమె ఆత్మీయ నాయకుడిగా మీరు ఆమెను ప్రత్యేకపరచాలి లేదా ఆమెను పవిత్రపరచాలి, అనగా లేఖనాల ద్వారా ఆమెను శుద్ధి చేయాలి. ఆమె ఆత్మీయ మచ్చలు, మడతలు మరియు క్రీస్తు యొక్క స్వారూప్యానికి అనుగుణంగా లేని ఏదైనను వచనం ఇరవై ఏడు తొలగించబడడానికి మీరు ఆమెకు వాక్యం ద్వారా సహాయం చేయాలి. ఆమెతో మీ వ్యవహారాలన్నిటిలో వాక్యానికి విధేయత చూపుతూ దానిని ఉపయోగించుచు మీరు ఈ పనిని జరిగించాలి. ఈ సమాచారం క్రియలు చేయుటకు సూచిస్తున్నది గాని పై పై మాటలతోనూ మంచి ఉద్దేశాలను మాత్రమే కలిగియుండుటలో కాదు. ఈ రచయిత ఈ మాటలు రాసిన రోజులలో వాళ్ళు బట్టలు ఏ విధంగా ఉతికేవారు? వారికి వాషింగ్ మిషన్లు లేవు.
వారికి ఒక వాగు ఉండేది. వారి వద్ద బకెట్లు ఉండేవి. వారు వాగులోకి దిగి బట్టలు తీసి రాళ్లపై ఉంచి శారీరకంగా తమ చేతులతో చేయవలసి వచ్చింది. దేవుడు చిత్రీకరిస్తున్న చిత్రం అదే. ఇది ఉద్దేశపూర్వకమైన పని. మీరు చెప్పేది అంతా క్రియతో చేసి మీ భార్యలను ప్రేమించండి. అందుకే మీరు ఆయన వా కొత్త వైఖరిని చూసినప్పుడు భార్య సురక్షితంగా భద్రతా భావం కలిగి ఉంటుందున నేను బాధపడుతున్నాను అని చెప్పినప్పుడు ఆమె ప్రేమగల పరలోకపు తండ్రి.